పశ్చిమగోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మల్లిపూడి గ్రామంలో సాయిబాబా రెడ్డి అనే యువకుడికి కొన్ని రోజులు క్రితం ప్రధాన కాలవలో వారాహి అమ్మవారి పంచలోహ విగ్రహం లభించింది. అది కాస్త ఊరంతా వ్యాపించడంతో ఆలయ నిర్మాణం చేపట్టారు సాయి రెడ్డి గ్రామస్తులు. పశ్చిమగోదావరి జిల్లాలోని వారాహి అమ్మవారి మొదటి ఆలయం కావడం విశేషం. నేడు వరహి అమ్మవారి విగ్రహ ప్రతిష్టపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు గ్రామస్తులు. అమ్మవారికి బలిహరణ హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. విగ్రహం చూసేందుకు పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామస్తులు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు. అమ్మవారి విగ్రహం తమ గ్రామంలో దొరకడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు.
పుండరీకాక్ష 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 పుండరీకాక్షాయ నమః.
ఎక్కడికి వెళ్తే విజువల్ రాదు.
ఒక్కసారి పైకి జల్లేసి బయటకు నడిచేసి నమస్కారం.
సకల ప్రతిబంధక దోష నివృత్తి ద్వారా అఖండ జనాకర్షణ రూప ధనాగమన సిద్ధిరస్తు. ఇక్కడ దాకా రావడం, కొబ్బరికాయ కొట్టేసేయడం, అమ్మవారికి నమస్కారం చేసుకోవడం, అక్కడ వసవ వసవ దేవా దేవా వసవః బ్రాహ్మణ ప్రసాదాద్ స్వామి.
పడితే పడితే ఏమవుతుంది? అయిపోయిందా? అయిపోయా? అయిపో వేస్తారు. వేస్తారు అంతే, అలా వేస్తారు, అలా వేస్తారు తర్వాత.
దొరికిన వాళ్ళు ఎక్కడ వెళ్తారు? ఇంకో రెండు పూలు కావాలండి.
కూడా వేస్తారండి.
మేము ఏం చేయాలో మేము చేసుకుంటాం, మీరు చూడండి. మీరు మేము చెప్పింది.
అందరికీ నమస్కారం. మల్లిపూడి గ్రామం, పెనుమంట్ర మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లాలో ఇదే మొదటి వారాహిదేవి అమ్మవారి ఆలయం. మాకు ఈ అమ్మవారు ఎలా వచ్చిందంటే, మేము మల్లిపూడి కాలువలో స్నానానికి వెళ్ళినప్పుడు అమ్మవారు మాకు ఆ రోజు అక్కడ స్నానం చేస్తున్నప్పుడు కింద మాకు దొరికింది. అది కూడా ఎలా అంటే ఫస్ట్ కాలు గుచ్చుకుంది, ఏంటని మేము తీయలేదు. తర్వాత ఏంటని చెప్పి తీసేవాడికి అమ్మవారి విగ్రహం. ఆ రోజు నుంచి మేము మా ఇంట్లో పెట్టుకుని పూజించాం. మాకు అప్పటి నుంచి కూడా ఇంట్లో అంతా సుఖ సంతోషాలతో డబ్బుకి ఏంటి దేనికి కూడా మాకు లోటు లేకుండా ఉంది. సో మాకు ఆ ఉద్దేశంతో మేము అనుకున్నాం. ఈ లోపు మా ఊరోళ్ళు కూడా, మా ఊరు జనాలు అందరూ కూడా అమ్మవారు ఈ చుట్టుపక్కల లేదు కదా కడదాం అని చెప్పి తల ఒకళ్ళు వచ్చి అమ్మవారికి హెల్ప్ చేశారు. గుడి కట్టడంలో మాకు హెల్ప్ చేశారు. సో అలాగే ఈరోజు వారాహి అమ్మవారి గుడి కట్టడం జరిగింది. కట్టే ఉద్దేశం ఏంటంటే మా ఊరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ ఉద్దేశంతో అందరం ముందుకెళ్ళి తల చెయ్యేసి ఇంతవరకు గుడి లాక్కొచ్చాం.
గ్రామంలో వేంచేసి ఉన్న పశ్చిమ గోదావరి జిల్లాలో మొట్టమొదటిసారిగా వారాహి అమ్మవారి గుడి కట్టడం జరిగింది. మరి సాయిరెడ్డి అని చెప్పి మన ఈ సోదరుడికి కాలువలో స్నానం చేస్తుంటే కాళ్ళకి విగ్రహం తగిలింది, అమ్మవారి విగ్రహం తగిలింది. ఆ విగ్రహం కాళ్ళకి అది వేరే మన దుర్గమ్మవారి నిమగ్నం చేసే టైంలో కాళ్ళకి వారాహి అమ్మవారి విగ్రహం తగిలింది. ఏదాన్ని పట్టించుకోలేదు. మళ్ళీ కాంచేపటికి మళ్ళీ కాళ్ళకి తగిలింది. ఏంటని తిరిగి చూస్తే అది వారాహి అమ్మవారి విగ్రహం. సరే, మొత్తం మీద పంచలోహాలతో తయారు చేసిన వారాహి అమ్మవారి విగ్రహం ఇది. నిజంగా అమ్మవారు దైవ అనుగ్రహం అని చెప్పి మనోడు పెద్దలకు చూపిస్తే పెద్దలు, ఊరు పెద్దలు అందరూ కూడా గుడి కడితే మంచిదని సలహా ఇచ్చారు. చిన్నవాడైనా సరే చాలా కష్టపడి వీడి సొంత డబ్బు కొంత వేసి కొంత సందాల రూపంలో మొత్తం మీద ఈ వారాహి అమ్మవారి గుడి పునర్నిర్మాణం జరిగింది. మొత్తం పూర్తి అవడం జరిగింది. అయినప్పటికీ ఇంకా మనకి ఇంకా చాలా వర్క్ ఉంది. మరి ఎవరైనా సరే సందాల రూపంలో ఇస్తే కనుక ఇంకా మిగిలిన పనులు కూడా పూర్తి అవుతాయి. ఇక్కడ ఆల్రెడీ ముందుగానే శివాలయం, విష్ణులయం రెండు ఉన్నాయి. ఇక్కడ పక్కనే వినాయకుడి గుడి ఉంది, మనకి అయ్యప్ప స్వామి గుడి, తర్వాత శివపార్వతులు చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ఇప్పుడు వారాహి అమ్మవారి గుడి కూడా రావడం చాలా సంతోషం. అలాగే ఊరు ప్రజలందరూ చల్లగా ఉండాలి. ఈ ఊరు ప్రజలతో పాటు జిల్లా, మన రాష్ట్రం, మన దేశం అంతా కూడా చల్లగా ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా అమ్మవారి దీవెనలతో తొలతోగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇదే వారాహి అమ్మవారి మొదటి గుడి. అందరూ బాగుండాలి. జై వారాహి అమ్మవారికి, జై వారాహి అమ్మవారికి, జై వారాహి అమ్మవారికి.
జిల్లాకి మొట్టమొదటి వారాహిదేవి గుడి ఒక్క మంచి సంకల్పం ఇది. ఆయనకి విగ్రహం దొరికినప్పటి నుంచి ఈ రోజు వరకు గ్రామస్తుల తోడ్పాటుతో పాటు ఒక్క మనిషి అన్ని చేసుకున్నాడు. పైగా ఇక్కడ అమ్మవారి విగ్రహం దొరకడం, పైగా పశ్చిమ గోదావరి జిల్లాలోని ఇదే మొదటిది కావడం, అమ్మవారు దొరికినప్పటి నుంచి కూడా we are feeling bless. మాకు అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంది. పైగా ఈ రోజు అమ్మవారు వచ్చి స్వయంగా ఆవిడ మాటల్లో ఆవిడ చెప్పారు కూడా, ఒక ఆవిడ మీదకి వచ్చి మేము ఇక్కడ ఉన్నాను అని చెప్పారు. మేము చందాలు ఇవి అని అందరినీ అడగం, కానీ విజిట్ చేయండి, మీకు అనిపించింది మీరు అమ్మవారిని ఏదైతే బ్లెస్సింగ్ అనుకున్నారో అది జరిగినప్పుడు మా గుడికి మీరు హెల్ప్ చేయండి. అందరికీ నమస్కారం.